Hi champions, welcome to AMMA NARESH CLASSES. ఎలా ఉన్నారు? మరి డిఎస్సి సాధించడంలో పిఐఈ ఐదు మార్కులు చాలా ముఖ్యం. మరి ఇంట్లో ఉండే ఐదుకు ఐదు మార్కులు ఎలా సంపాదించాలి, అలాగే ఫ్రీగా బిట్ బ్యాంక్ను మనం ఎలా తీసుకోవాలి అనే విషయాన్ని చూద్దాం. వీడియోని చివరిదాకా చూడండి. మరి అసలు పిఐఈకి ఏం చదవాలి? హండ్రెడ్ పర్సెంట్ ఈ కింద మీకు వీడియోలో ఈ కింద స్క్రీన్లో కనబడుతున్న విద్యా దృక్పథాలు గవర్నమెంట్ వారు రిలీజ్ చేశారు. ఈ బుక్ నుంచే ఐదుకి ఐదు మార్కులు వచ్చాయి. ఇది తప్ప ఇంకేది అక్కర్లేదు, ఇది ఒక్కటి సరిపోతుంది. నెక్స్ట్, అసలు బి పిఐఈలో బ్లూ ప్రింట్, ఈ బ్లూ ప్రింట్ ప్రకారమే లాస్ట్ టైం ఐదుకి ఐదు మార్కులు వచ్చాయి. మరి అందులో ఏమేమి ఉన్నాయో చూసే ప్రయత్నం మనం ఒకసారి చేద్దాం. చూడన, నిర్వచనాలు, ఒక వ్యక్తి విద్య గురించి ఏమనుకుంటున్నాడు అనే నిర్వచనాలు ఉంటాయి. ఆరోగ్యవంతమైన శరీరంలోకి ఆరోగ్యవంతమైన మనస్సును నింపడమే విద్య అన్నటువంటి వ్యక్తి అరిస్టాటిల్. ఇలాంటి నిర్వచనాల నుంచి ఒకటి వస్తుంది. కమిటీలు, కమిషన్లు అనగా కొటారి కమిషన్, మొదలయారి కమిషన్ లాంటి వాటి నుంచి ఒకటి వస్తుంది. విద్యా సంస్థలు ఎన్సీఈఆర్టీ, ఎస్సీఈఆర్టీ వాటి నుంచి, వాటి పూర్వాపరాల నుంచి ఒకటి వస్తుంది. పథకాలు ఓబీబీ, డిపిఈపి, ఏపీపీఈపి, సర్వశిక్ష అభియాన్ లాంటి పథకాల నుంచి ఒకటి వస్తుంది. Articles twenty one A, forty five, లేకపోతే హిందీ జాతీయ భాషగా గుర్తించడం, ఇలాంటి వాటన్నింటి నుంచి కూడా ఒకటి వస్తూ ఉంటుంది. ఇవి కాకుండా మరి మీరు కనుక చూస్తే సమ్మిళిత విద్య, వైకల్యం కలిగిన పిల్లల నుంచి ఒకటి, ఆర్టీఈ విద్యా హక్కు చట్టం నుంచి ఒకటి, బాలల హక్కుల నుంచి ఒకటి, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు నుంచి ఒకటి, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ నుంచి వస్తున్నాయి. ఈ పది టాపిక్ల నుంచి పక్కాగా వస్తుంది. అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి, ఇవే చదవండి. సార్ ఎలా చదవాలి? సార్ బుక్ అది అర్థం కావట్లేదు, దానికే అమ్మా నరేష్ క్లాసెస్ నీకు అద్భుతమైన అవకాశాన్ని తీసుకొచ్చింది. ఏంటి సార్? చూడనా, ఇది బిట్ బ్యాంక్, ఇది మీకు ఫ్రీగా రాబోతుంది, పోస్టల్లో మీ ఇంటికే చేరబోతుంది. ఎలా చేయాలి సార్? చూడనా, ఇక్కడ మీకు ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ఒకటి పెట్టాను. ఈ ఫోర్ నైంటీ నైన్కి యాప్ అనేటువంటిది తీసుకోవాలి. ఈ వీడియో కింద లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మీరు యాప్లోకి వస్తారు. అందులో ఏమేమి ఉంటాయి? అమ్మా నరేష్ క్లాస్ విద్యార్థుల రికార్డ్ క్లాసెస్, ఎవ్రీ టాపిక్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, చక్కగా వినండి సరిపోతుంది. ప్రాక్టీస్ చేయడానికి పిఐఈ బిట్ బ్యాంక్ మీరు ఫోర్ నైంటీ నైన్ పెట్టుకుంటే ఆ బిట్ బ్యాంక్ని మీ అడ్రస్కి మీ ఇంటికే వస్తుంది. మీరు యాప్ కొనగానే మీ అడ్రస్ అందులో ఎంటర్ చేస్తారు, అక్కడ వచ్చేస్తుంది. దీంతో పాటు ఫ్రీగా సైకాలజీ రికార్డ్ క్లాసెస్ ఇచ్చాను, జీకే రికార్డెడ్ క్లాసెస్ ఇచ్చాను. ఇవన్నీ ఫోర్ నైంటీ నైన్కే, అంటే twenty marks four ninety నైన్కే అద్భుతమైన అవకాశం. మరి ఇంకా దీని గురించి ఏమైనా డౌట్ ఉంటే చూడండి, nine zero one four six four double one five zero, eight nine eight five two nine seven double three nine అనే ఈ నెంబర్స్కి మీరు హాయ్ అని పిఐఈ అని మెసేజ్ పెడితే మిగతా విషయాలని చెప్తాను. హండ్రెడ్ పర్సెంట్ ఇది మీకు ఉపయోగపడుతుంది. మీ అమ్మా నరేష్.